హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. వెదర్ అయితే 2 డేస్ నుంచి కొంచెం చల్లగా ఉంది. మాకైతే వేడి వేడిగా అలాగే క్రిస్పీగా ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. అందుకని చెప్పి ఈరోజు అటుకులతో ఒక డిఫరెంట్ స్నాక్ చేశాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా వీడియో మీ అందరికీ నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరూ వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్ మెజర్మెంట్తో కప్పు నిండా అటుకులు అయితే తీసుకోండి. అటుకులు ఇలా ఉంటాయి కానీ వీటిలో చాలా మట్టి ఉంటుంది కాబట్టి 2 గ్లాసులు వాటర్ అయితే పోసుకొని నీట్గా ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకోండి. నేనైతే 3 టైమ్స్ అయితే వాష్ చేశాను. ఈ 3 టైమ్స్ వాష్ చేసేటప్పటికి అటుకులు కొంచెం మెత్తబడతాయి. ఈ మెత్తబడిన అటుకులు అయితే ఎక్కువసేపు ఉంచామంటే మొత్తం పేస్ట్ అయిపోయింది. అందుకని చెప్పి ఇట్లాగా వాటర్ అంతా తీసేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఒక పొడి గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. ఈ స్నాక్ అయితే చాలా క్రిస్పీగా బాగుంటుందండి, డిఫరెంట్గా. కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి వీడియో మొత్తం చూసి. మనం అటుకులన్నీ ఒక గిన్నెలో వేసుకున్న తర్వాత 3 గరిటెలు అయితే శనగపిండి అయితే వేసుకోండి. మెజర్మెంట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ ఒక గంటతో అయితే బియ్యం పిండి, అలాగే 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నవి, కొంచెం ధనియాల పొడి, నెక్స్ట్ అలాగే కొంచెం జీలకర్ర, మీ దగ్గర జీలకర్ర పౌడర్ ఉన్నా వేసుకోవచ్చు. నెక్స్ట్ అలాగే సన్నగా కట్ చేసిన ఆనియన్స్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, అలాగే కొంచెం గరం మసాలా, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అయితే వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే పచ్చిమిర్చి ఒక్కటే వేసుకోవచ్చు, లేదంటే కారం ఒక్కటే వేసుకోవచ్చు. నేను రెండు బాగుంటాయి అని చెప్పి రెండు వేసుకున్నాను, అది కొంచెం ఇది కొంచెం. నెక్స్ట్ వీటన్నిటిని బాగా కలిసిపెట్టేట్టు మిక్స్ చేసుకోవాలి ఫస్ట్. తర్వాత కొంచెం కొంచెం చూసుకుంటా వాటర్ అయితే యాడ్ చేసుకుంటా ఈ మిక్చర్ని అయితే ఇట్లా గట్టిగా అయితే కలుపుకోవాలి. ఇలా ఉంటేనే స్నాక్ టేస్ట్గా ఉంటుంది. మీరు కొంచెం వాటర్ ఎక్కువైపోయినా ఇది లిక్విడ్ కన్సిస్టెన్సీలో వచ్చేది అస్సలు బాగోదు. కాబట్టి దీన్ని అయితే ఇట్లా గట్టిగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వీటిని మనం ప్యాన్ మీదైనా కాల్చుకోవచ్చు, లేదంటే డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు, ఎయిర్ ఫ్రైయర్ అయినా చేసుకోవచ్చు, మన ఇష్టము. నేనైతే లైట్గా ఆయిల్ వేసి ప్యాన్ ఫ్రై లాగా అయితే చేస్తున్నాను. ఇట్లాగా ఒక రౌండ్గా ఒక బాల్ తీసుకొని దీన్ని అయితే ఇట్లా కట్లెట్ షేప్లో, టిక్కీ షేప్ అంటారు కదా, ఆ షేప్లో అయితే ఇలా చేసుకొని కాల్చుకోవటమే. నేనైతే మీకు తెలియాలని చెప్పి ఒకటి చేసి చూపిస్తున్నాను. ఇట్లాగా ఇవన్నీ ముందే రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకున్నామంటే మనం కాల్చుకునేటప్పుడు చాలా ఫాస్ట్గా అయితే అయిపోతాయి. నేనైతే బాండీ తీసుకొని అందులోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకుంటున్నా, ఎందుకంటే కొంచెం క్రిస్పీగా వస్తాయి అని చెప్పి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే వీటన్నిటిని ఇట్లాగా కట్లెట్ షేప్స్లో అయితే చేసుకొని 1 by 1 వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే ఆయిల్లో వేసుకునేటప్పుడు సిలిండర్ షేప్లో అలా అయినా చేసుకొని వేసుకోవచ్చు.
వీటన్నిటిని వన్ బై వన్ వేసుకొని అయితే లో ఫ్లేమ్లో అయితే ఒక 5 minutes to 6 minutes అయితే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనం తీసుకున్న శనగపిండి అలాగే అటుకులు తీసుకున్నాం కదా, పచ్చి అటుకులు తీసుకున్నాం కదా, కాబట్టి అటుకులు పచ్చివాసన రాకుండా అలాగే శనగపిండి కూడా బాగా కాలి మంచి వాసన అయితే వస్తాయి. కాబట్టి మనము ఈ ఫ్రై చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. మనం ముందే హై ఫ్లేమ్లో పెట్టేసామంటే ఒకటి మాడిపోతాయి, లేకపోతేనేమో పచ్చి స్మెల్ వస్తే టేస్ట్ అస్సలు బాగోవు. కాబట్టి లేట్ అయినా సరే 5 to 6 minutes వీటన్నిటిని లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. చూసారు కదా, కొంచెం బాగా కాలిన తర్వాత నేనైతే వీటన్నిటిని ఇంకో సైడ్ కాల్చుకున్నాను. ఇవన్నీ రెండు వైపులా కాలిపోయిన తర్వాత వీటన్నిటిని నీట్గా వన్ బై వన్ ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇట్లాగా నేను 2 వాయిలు అయితే వేసుకున్నాను. పిల్లలకి స్నాక్ చేయాలి అని థాట్ వచ్చిన వెంటనే ఈ రెసిపీ చేసేసుకోండి. పిల్లలు భలే డిఫరెంట్గా ఉంది టేస్ట్ అని చెప్పి బాగా తింటారు. నెక్స్ట్ ఒక వాయి అయితే అయిపోయింది కదా, రెండో వాయి కూడా ఫస్ట్ ఇలా వేసేసుకొని అన్నీ తర్వాత అయితే నేను లో ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడు ఆయిల్ యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే వీటిని ఆయిల్ ఫ్రై కూడా చేసుకోవచ్చు అని చెప్పాను కదా. ఆయిల్లో వేసుకునేటప్పుడు అయితే కొంచెం విరిగిపోతాయి అని టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. ఇట్లా అయితే మాత్రం విరగకుండా బాగా వస్తాయి. కావాలనుకుంటే దీంట్లో బెడ్ పౌడర్ కూడా యాడ్ చేసుకొని అయితే మనం చేసుకోవచ్చు ఆయిల్లో వేసుకునేటట్టు అయితే. ఇప్పుడు ఇవి కూడా ఒక సైడ్ అయితే కాలిపోయినాయి, రెండో సైడ్ అయితే తిప్పుకుంటున్నాను. ఆయిల్ లేకుండా వేయించుకునే ఒక టేస్ట్ ఉంటాయి, కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకొని ఫ్రై చేసుకునే అయితే ఒక టేస్ట్ ఉంటాయి. కాబట్టి మీకు ఎలా కావాలనుకుంటే అలాగైతే ఫ్రై చేసుకోండి. వెదర్ అయితే వాన పడుతూ ఉంటుంది కదా, అందుకని చెప్పి మా పిల్లలు ఈవినింగ్ 4 అలా అవ్వంగానే స్నాక్స్ స్నాక్స్ అని విసిగిస్తూ ఉంటారు. అందుకని చెప్పి సింపుల్గా అయిపోయే స్నాక్ కావాలి కదా, అందుకని ఇదైతే ట్రై చేశాను. ఇప్పుడు ఇదైతే టమాటో కెచప్లో ముంచుకొని తింటే టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనం ఫ్రై చేసుకున్న దాంట్లోనే దీని టేస్ట్ అంతా ఉంటుంది. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఫ్రై అయినాయో. మీరు అటుకులు తీసుకునేటప్పుడు అటుకుల్లో కూడా 4-5 రకాలైతే ఉంటాయండి. పల్చటి అటుకులు ఉంటాయి, మందపు అటుకులు ఉంటాయి. ఇవైతే మేము ఇంట్లో బియ్యంతో వేయించిన అటుకులు, అందుకే ఇంతలా ఉన్నాయి. వీటి వల్ల అయితే క్రిస్పీనెస్ చాలా బాగా వస్తుంది. మీరు ఇంకా కావాలనుకుంటే బయట మార్కెట్లో ఇట్లాంటి లావు అటుకులు దొరుకుతాయి, అవే తీసుకోండి. మరీ పల్చగా ఉన్న అటుకులు అయితే ఒక్కసారి వాటర్లో వేయంగానే అవి మొత్తం పేస్ట్ అయిపోయి పర్ఫెక్ట్గా అయితే రెసిపీ రాదు. కాబట్టి ఇవి చేసుకునేటప్పుడు దొడ్డు అటుకులు అంటారు కదా, లావు అటుకులు అంటారు కదా, అట్లాంటివి అయితేనే తీసుకోవటానికి ట్రై చేయండి. అప్పుడే ఈ స్నాక్ చాలా బాగా వస్తుంది. దీని టేస్ట్ అంతా మనం తీసుకునే అటుకుల్ని బట్టే ఉంటుందని గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా. కాబట్టి అటుకుల్లో కూడా 4-5 రకాలు వస్తున్నాయి ఇప్పుడు మార్కెట్లో, చూసి తీసుకోండి. రెసిపీ అయితే చాలా కలర్ఫుల్గా, టెంప్టింగ్గా, అలాగే టమాటో కెచప్తో టేస్ట్ అయితే అద్దిరిపోయింది. నేనైతే చూస్తా చూస్తా అస్సలు ఉండలేకపోయాను, అందుకని చెప్పి టమాటో కెచప్లో ముంచుకొని అయితే నేనైతే తినేసాను.
మీరు మీ పిల్లలు ఏదైనా డిఫరెంట్గా స్నాక్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ స్నాక్స్ టైంలో కానీ ఈజీగా తీసుకోవచ్చు ఈ రెసిపీ, ఆయిల్ లేకుండా అయితే. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయాలి అనుకున్నప్పుడు కూడా ఈ రెసిపీ చేసుకుంటే మనకి ఇంకా స్నాక్స్కి వేరుగా అలాగే బ్రేక్ఫాస్ట్కి వేరుగా రెసిపీ చేసే పని లేకుండా ఒకసారే చేసేసుకోవచ్చు ఈజీగా అయితే. చాలా క్రిస్పీగా పైన భలే ఉన్నాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి కింద కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. అలాగే నా వీడియో మీ అందరికీ నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరికైతే చాలా మంచి రెసిపీ అన్నమాట ఇది. వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి, లైక్ చేయండి.